దానికి ముందు ఒక శుభవార్త చెప్తామనుకున్నాను. ఆ శుభవార్త ఏందయ్యా అంటే, జాగ్రత్తగా వినండి.
Okay okay sir.
ఎవరైనా ఇప్పుడు వెంకటేష్ గారు నంద్యాల నుంచి ఉన్నారు. ఒక 25 కిట్లు ఆయనకి మనం ఇచ్చాం అంటే 25,000. 25,000కి 50,000 రూపాయలు 3 సంవత్సరాలు కంపెనీ ఇస్తుంది. అంటే ఆయన 25,000 ఇన్వెస్ట్మెంట్ ప్లస్ 25,000 మీద ప్రతి ఒక నెలలో కంప్లీట్ చేస్తే 1% కమిషన్ ఉంటుంది. 25,000 రూపాయలు రూటర్గా ఎవరైతే డిపాజిట్ చేస్తారో 50,000 రూపాయలు బాండ్ ఇచ్చేస్తుంది 36 నెలలకి. ప్లస్ 25,000 రూపాయలు మీరు ఎప్పుడైతే ఇచ్చారో 25,000 రూపాయలు సరుకు పంపించేసింది మీకు. అంటే మీ ఇన్వెస్ట్మెంట్ జీరోనా కాదా?
Yes, zero sir. జీరోతో పాటు
జీరో మీద డబుల్ అమౌంట్ ఇచ్చే కంపెనీ ఏదైనా ఉందంటే అది skysay. ఎవరైతే ప్రమోట్ దీన్ని చేస్తారో, ఒక రూటర్కి ఎవరైతే ప్రమోట్ చేస్తారో ఆన్ స్పాట్ 5,000 రూపాయలు ఇన్సెంటివ్ ఇస్తుంది. ఇది బంపర్ ఆఫర్. ఇది మీ అందరి కళ్ళలో సంతోషం చూడాలన్న ఒక సంకల్పంతో స్టార్ట్ చేసిన ఈ సంగ్రామాన్ని మనము సమరయోధం చేద్దాం, ప్రగతిని సాధిద్దాం, ప్రతి ఒక్కరి ఇళ్లలో సంతోషాన్ని నింపుదాం.
మమ్మీ బరకతాడు.
ఇంకా క్లియర్గా చెప్తున్నాను వినండి దయచేసి. 25,000 రూపాయలు కంపెనీ పేరు మీద డీడీ తీసిన 72 అవర్స్ లోపు మీ ఇంట్లో అంటే మీ స్టాక్ పాయింట్లో 25,000 రూపాయల కిట్లు మీ దగ్గర ఉంటాయి. అంటే మీ టీంని మీరు దర్జాగా కిట్లు సప్లై చేసుకోవచ్చు, రైట్? దాని మీద 1% మళ్ళీ మీకు ప్రతి నెల.
ఎస్,
అలాగా కంపెనీతో 3 సంవత్సరాలు ఇంకా మీరు ఉన్నట్లయితే మీరు ఉండండి ఉండకపోండి, ఈ 25,000కి 50,000 కంపెనీ మళ్ళీ ఇస్తుంది. కాదు, నేను ఒక విషయం చెప్తాను. 25,000 పెట్టారు, నేనేమి ఇయ్యలేదు. 25,000కి నేను 3 సంవత్సరాల్లో డబ్బులు ఇస్తే మీరు 25,000 ఇన్వెస్ట్మెంట్ చేసినట్టు, రైటా?
అవును సార్.
25,000కి నేను 2.5 రెట్లు మీకు కిట్ ఇస్తున్నాను.
అవునవును.
అంటే నేను మిమ్మల్ని నమ్మాలా, మీరు నన్ను నమ్మాలా?
మమ్మల్ని మీరు నమ్మాలి.
మమ్మల్ని నమ్మాలి,
కంపెనీ మిమ్మల్ని నమ్మాలి.
అది.
నమ్మింది కాబట్టి ఇచ్చింది.
25,000కి 62,500 సరుకు ఇస్తుంది మీకు.
అవునవును సార్.
ప్లీజ్, ఇది చాలా అద్భుతం, మహా అద్భుతం.
మహా.
మనకు బయట ఇన్వెస్టర్లు అవసరం లేదు.
హలో.
మనకు మనమే ఇన్వెస్టర్లం, మనకు మనమే ఎగ్జిక్యూటర్లం.
అస్సలం భాయ్,
ఎగ్జిక్యూటర్ అనే ప్లాన్ ఇది.
అస్సలం వాలేకుమ్.
రెహమాన్ గారు మాట్లాడండి.
వాలేకుం సలాం.
25,000 రూపాయలు ఇస్తే మనకు 2,500 చొప్పున ఎన్ని కిట్లు ఇస్తారు?
అయ్యా
అది కావాలి కరెక్ట్ గా.
25 కిట్లు మీ ఇంటికి వస్తాయి.
25 కిట్లు 2500 చొప్పున 25 కిట్లు.
అంటే ఎంత అయింది? 62,500 అయింది.
Okay okay right okay.
మా పెద్దన్న గారు కొద్దిగా లెక్కలు చాలా బాగా చేస్తారు.
అది ఎందుకంటే కస్టమర్ కు కన్ఫ్యూజ్ కాకుండా మనం అది స్టాక్ పాయింట్ కింద లెక్క అది, అంతే కదా?
ఎస్, ఒకటే రెహమాన్ గారు, 25,000
ఓకే.
ఫ్రాంచైజీ
పెడుతున్నాము, 62,500 కిట్లు వచ్చినాయి. 62,500 కిట్లు నువ్వు 30 రోజుల్లో కంప్లీట్ చేసినట్టే మళ్ళీ నీకు 250 వచ్చిన ఆ 250 రూపాయలు నీకు డబల్ అమౌంట్లో కౌంట్ కాదు.
అచ్చా అచ్చా.
250 రూపాయలు ఇంటూ 36 నెలలు చూసుకోండి, అది ఎంత అవుతుంది చూడండి.
Okay okay.
అది ఒక నెలలో చేస్తారా, 10 రోజుల్లో చేస్తారా? 25,000 రూపాయల కిట్లు మీకు ఇచ్చాము. 25,000 కిట్లు మీరు 10 రోజుల్లో చేస్తే మళ్ళీ 25,000 కిట్లు ఇస్తాం. ఒక్క రోజులో చేస్తే ప్రతిరోజు ఇస్తాం.
స్టాక్ ఇక్కడ మన హెడ్ ఆఫ్ మన ఆఫీస్ నుంచి వస్తుందా లేకుంటే ఎక్కడిదక్కడ బ్రాంచ్లు అక్కడక్కడ చేస్తారా? అది కావాలి స్టాక్.
మీ ఇంటికి వస్తుంది, మీ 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 వాళ్ళని మీరు డిస్ట్రిబ్యూట్ చేసుకోవాలి.
అచ్చా, ఓకే రైట్.
ఇంకొక బంపర్ ఆఫర్, జాగ్రత్త ఏంటండి, మీరు నిలబడి ఉంటే కుర్చీలో కూర్చోండి.
వింటున్నా సార్ నేను.
వింటున్నారా? 25 కిట్లు కదా, కిట్టుకి 100 రూపాయలు మళ్ళీ ఇన్సెంటివ్.
వామ్మో, సూపర్ బంపర్ ఆఫర్, 2500 transport charge,
కిట్టుకి ఎంత అండి?
100 rupees delivery charge.
అది కంపెనీ మీకు ఇస్తుంది, మీరు మీ వాళ్ళకి అందజేయాలి.
Super super, great great. Rahman గారు క్లియర్ అయిందా మీ క్లారిఫికేషన్?
దూసుకుపోండి.
నా తరఫు నుంచి 10 స్టాక్ పాయింట్ లెక్కేసుకోరు ఇక.
Super great claps. మన కంపెనీ వేర్ హౌస్ స్టార్ట్ అవుతుంది బుధవారం నుంచి. ప్రతిరోజు 500 కిట్లు సప్లై చేసే సామర్థ్యాన్ని నేను తీసుకొచ్చాను.
Super super.